ఆకాంక్షిస్తూ ఏదైతే ప్రపంచంలో రాజా పైన నేటికి కరెక్ట్ గా సంవత్సరం ఏదైతే అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం బాజా పైన ఇజ్రాయెల్ అనేటటువంటి దేశం తన దాడిని ప్రారంభించి నేటికి కరెక్ట్ గా సంవత్సరం పూర్తి అయినటువంటి రోజు అందుకే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో యుద్ధం వద్దు శాంతి ముద్దు అనేటటువంటి ర్యాలీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఎందుకు ఈ ర్యాలీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందంటే రాజాలో ఇప్పటికే నలభై రెండు వేల మంది చిన్నారులు మహిళలు చనిపోవడం జరిగింది ఈ ఈోన్మాదం ద్వారా ఏదైతే నలభై రెండు వేల మందిని బలి తీసుకున్నటువంటి ఈ ఇజ్రాయల్ యొక్క దాడులు వెంటనే ఆపాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ డిమాండ్ చేస్తున్నది అదేవిధంగా ఐక్యరాజ్య సమితి ప్రపంచ దేశాలకి అంతర్జాతీయ చట్టాలు ఉన్నాయి ఆ చట్టాల్లో ఏదైతే ఐక్యరాజ్య సమితి విద్యంబుద్దు శాంతియుతంగా చర్చలు జరపాలని చెప్పి చెప్తున్నప్పటికీ ఇజ్రాయలు ఏదైతే అమెరికా యొక్క మద్దతుతో అమెరికా యొక్క ఏదైతే ఆయుధాల సరఫరా పైన విపరీతమైనటువంటి దాడులు చేసి నలభై రెండు వేల మంది ప్రజల ప్రాణాలని బలి తీసుకున్నటువంటి మాదం ముద్దు శాంతి ముద్దు అని చెప్పి ఈరోజు సిపిఐగా ఏదైతే ప్రపంచ శాంతిని కోరుకునేటటువంటి మానవతా వాదులుగా ఈ ర్యాలీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఇప్పుడే ఇరాన్ పైన కూడా దాడులు పెరిగిపోతున్నటువంటి ఏదైతే పూర్వ ప్రపంచానికి దాదించేటటువంటి ప్రమాదం ఉన్నది కాబట్టి వెంటనే ఈ యొక్క దాడులనేటివి ఇతర దేశాల మధ్య పరస్పరం సహాయ సహకారాలు ఉండాలి శాంతియుత ఒప్పందాల ద్వారా శాంతియుతంగా సమస్యలను పరిష్కారం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి

ఇప్పటికీ దాదాపు ఏడాది వాస్తవంలో యుద్ధం తొరగబట్టి తాజా పైన ఉపయోగ దాడులు ప్రమోత్సవం కూడా అమెరికా యొక్క ఆధిపత్యం కొరకు మన దేశానికి పోతా మరో దేశానికి మరో దేశానికి తమ ఆయుధ సంపత్తిని అమ్ముకోవడానికి అమెరికా తరచు కూడా యుద్ధాలను సృష్టిస్తూ ఉంటారు ఈ యుద్ధాలు సృష్టించడంలో భాగంగానే అనేక దేశాల్లో యుద్ధ వాతావరణం కొనసాగుతూ ఉంది కాబట్టే ఇప్పటికే ఏడాదిలో శాంతిని కోరుతా ఉన్నాయి ఈ గాజా పైన జరుగుతున్నటువంటి దాడులను ఖండిస్తూ ఉన్నాయి అనేక మంది దీనికి వ్యతిరేకంగా ర్యాలీలు చేస్తూ ఉన్నారు ప్రపంచం అంతా కూడా శాంతిని కోరుతా ఉంది ఇప్పటికే ప్రపంచంలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు వామపక్ష పార్టీలు రిపబ్లికన్ పార్టీలు అదేవిధంగా ప్రజల యొక్క శాంతిని కోరేటువంటి సంస్థలు అన్నీ కూడా శాంతి శాంతి కోసం శాంతి ర్యాలీలు చేస్తూ ఉన్నాయి ఇప్పటికైనా సరే గాజా పైన జరుగుతున్నటువంటి దాడులని కూడా ఆపాలి ప్రపంచంలో ఉన్నటువంటి లా తీసుకోవాలి శాంతియుత వాతావరణంలో వారి సమస్యలు పరిష్కరించుకోవాలని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధమైనటువంటి శాంతి ర్యాలీలు కొనసాగుతూ ఉన్నాయి ఈ యొక్క హిందూపు జరుగుతున్నటువంటి ర్యాలీ కూడా దానితోనే ఇప్పటికైనా సరే రాజా పని జరుగుతున్నటువంటి దాన్ని ఆపాలి శాంతియుత సత్యం జరపాలి తద్వారా వారికి ఉన్న దేశాల మధ్యలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించాలి చెప్పి కో ఈ ర్యాలీని చేయడం జరిగింది భవిష్యత్తులో కూడా ఇట్లాంటి ర్యాలీలు ఇంకా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి జరగబోతాయి ఇంకా అనేక దేశాల ఇంకా వాతావరణం కొనసాగించడానికి సృష్టించడానికి పెద్ద ఎత్తున ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నారు

ఇజ్రాయల్ దాడులను ఖండిస్తూ ప్రపంచంలో ఇజ్రాయల్ నశించాలి యుద్ధాలు వద్దు ప్రజలు శాంతియుతంగా ఉండాలని చెప్పి సిపిఐ మరియు ఏఐటిసి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈ ర్యాలీ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైనటువంటి సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ హేమయ్య గారు ఈ ర్యాలీ సందర్భంగా మాట్లాడాల్సి నిగా విజ్ఞప్తి చేస్తున్నాం